వచ్చిండు
బంగులు ఎక్కి ఎందుకు చూస్తున్నావు రోజు?
ఏం చేస్తున్నావు బే, నువ్వు ఏం చేస్తున్నారా? నీకు అమ్మాయి కావాలంటే చెప్పు, పెళ్లి చేస్తా. కానీ ఇసుంటి దగ్గర దెంగినావు అనుకో నమ్ము కూడా నాకు నచ్చది.
గీ గుణం ఉంటుంది నీ దగ్గర. ఏం పిల్లలు ఏం పిస పిస మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడాలా?
పిస పిస అని ఓన్లు అంటున్నావు నువ్వు, పిస పిస అని ఓన్లు అంటున్నావు.
ఏం మంచిగా మాట్లాడాలా చెప్పు.
పైన నువ్వు ఇంకా చెప్పకు రేసు అన్నట్టున్నది.
చూడద్దు, కిందికి ముఖం చేసుకొని పోవాలా.
మొగన్నమ్మ నేను కిందికి ఎట్లా మొగం చేసుకుంటానే?
ఇగో ఈ సిస్టర్ మా సబ్స్క్రైబర్, నా బర్త్డే అవుతు అవుతున్నప్పుడు నా దగ్గరికి వచ్చి ఒకటి అడుగుతుంది. చెప్పు సిస్టర్, ఏంటది?
అన్నయ్య గణేష్ మీద ప్రాంక్ వేయండి కదా.
ఏం ప్రాంక్?
లవర్ ఉన్నట్టు.
ఆ!
లవర్ ఉన్నట్టు ప్రాంక్ చేయి
అది కూడా నాన్న నాన్నతోటి.
నాన్నతో. చా ఈ సిస్టర్ కాదు, చాలా మంది అడుగుతారు.
హ్మ్.
కానీ ఏంటంటే సాగర్ అన్న చేసిండు, సుమన్ అన్న చేసిండు, అలాగే శివాజీ అన్న కూడా అదే చేసిండు లవర్ ఉన్నట్టు. బట్ ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్గా చేద్దామని చెప్పి నేను ఆలోచిస్తున్నా. మీ అందరి కోరిక మేరకు పక్క గణేషన్ మీద మా నాన్నతోనే ప్రాంక్ చేపిస్తా. మీరు అందరు వెయిట్ చేయండి, ఓకేనా?
ఓకే అన్నయ్య, thank you. ఓకే అన్నయ్య.
ఆ సిస్టర్ అన్నట్టు అలాగే మీ అందరు అన్నట్టు గణేషన్ మీద ప్రాంక్ చేస్తున్నా. ఈ ప్రాంక్ నాకు మా ఫ్యామిలీ అందరికీ తెలుసు, గణేష్ అని తప్ప. అయితే మా గణేష్ గారు ఎప్పుడు పెంట్ హౌస్ పైన వాడు చదువుకుంటాడు, ఆయనకి ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకని చెప్పి చదువుకుంటాడు. అలాగే చదువుకుంటాడు ఊకొక అప్పుడప్పుడు మనిషిని పట్టినప్పుడల్లా ఒక రౌండ్ వేసుకుంటుంటాడు. దాన్నే ఇప్పుడు నేను తీసుకొని ఒక మంచి ప్రాంక్ చేస్తున్నా. మీరు మాత్రం స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఆంటీకి మేము అంతా క్లియర్ చేసేసినాం. ఆంటీ రంగంలోకి దిగుతుంది, నువ్వు మాత్రం నవ్వకు అసలు,
అని నువ్వు అస్సలు భయపడకు. ఆ? ఎట్లా అంటే రిజల్గా చూస్తే ఎట్లా లొల్లి అవుతుందో అట్లా లొల్లి పెట్టి ఇక. సరేనా? ఆ.
అస్సలు భయపడకు, అస్సలు నవ్వకు.
మామూలుగా ఉండద్దు ఇక.
దాండి ఇగో నువ్వు మాత్రం కెమెరాలకు అస్సలు చూడద్దు. చూడు కెమెరా బట్టకాడ ఉంది చూడు, వాళ్ళకి మాత్రం అస్సలు చూడద్దు, సరేనా? వాళ్ళకి చూస్తే ఆడు గుర్తుపడతాడు, సరేనా? స్టార్ట్ చేయి.
అమ్మ నాన్న లతక్క, లతక్క నీ కొడుకు గుణం
ఆనగా గట్టిగా గట్టి గట్టి. అయ్యో నువ్వు గింత చిన్నగా మాట్లాడద్దు, రియల్ అయితే
గట్టిగా.
ఈ పిల్లగాన్ని నాన్నకు నాన్నకు పంపుతూ మంచిగా ఉండు.
నీ ఉండనా? ఇగో నీ కొడుకు గిట్నే అయితే అలా దక్క గట్లుంటుందా గిట్లుంటుందా అని చెప్పి గట్టిగా మాట్లాడు మాట్లాడు.
లతక్క నీ కొడుకు గట్లుంటుందా?
ఆ.
నీ కొడుకు ఏం చేసిండు తెలుసా?
ఏం చేసి?
ఊక బంగులు ఎక్కి పిల్లలు అందరూ చూస్తున్నాడు.
అవునా?
మరి ఇదేం పద్ధతి నీ కొడుకుది?
ఇంకా గట్టిగా అండి
ఇంకా గట్టిగా
లొల్లి పెట్టుకున్నట్టు.
లొల్లి పెట్టుకున్నట్టు.
కొద్ది ఇద్దరు గిడు గిడు ఆ లొల్లి పెట్టుకున్నట్టు
అబ్బో కనబడతలేదు.
గట్టిగా.
లతక్క నీ కొడుకు సంగతి చూసినావా?
ఆ.
నీ కొడుకు ఏం చేస్తున్నావు నీకు తెలుస్తుందా?
తెలుతలేదు, మరి ఏం చేస్తాం?
బంగులు ఎక్కి అందరు చూస్తున్నాడు ఇంటికాడ. మరి ఎట్లా మరి గట్లా చూస్తే ఎట్లా?
ఓకే, ఇదే వేళ గట్టి మాట్లాడు. ఇప్పుడు అలా చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ప్రాక్టీస్ అన్నట్టు, ప్రాక్టీస్ మేక్స్ the perfect అన్నట్టు
May మే
మంచి లొల్లి పెట్టుకున్నట్టు మాట్లాడు, అస్సలు తీరపడకు.
గట్టిగా మాట్లాడాలి. ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తాను, సరే అంటే నువ్వు మాట్లాడు మాట్లాడు.
లతక్క నీ కొడుకు చూసినావా ఎట్లా చేస్తుండో?
ఏమన్నాడు?
బంగులు ఎక్కి అందరు చూస్తున్నాడు ఆడకట్టోళ్ళు అందరిని.
అవునత్తమ్మ అంటారు, ఆడకట్టలు కూడా అంటారు.
అయ్యో,
అటు పోతా కదా నేను రోడ్డు మీదకి, వాళ్ళందరూ అనుడే గని ఇట్లా ఎత్తుండు అట్లా ఎత్తుండు అని.
ఇక
ఇక ఈ ఆంటీ అయితే డైరెక్ట్ ఇంటికి వచ్చేసింది.
అబ్బో. ఇట్లా చేస్తే ఎట్లుంటుంది మరి?
మరి ఎట్లా మరి ఏం చేస్తారు అనుకుంటారు? ఏంది నీ కొడుకు సంగతి?
చెయ్యి, ఫోన్ చేయండి, ఫోన్ చేయి. ఫోన్ చెప్పిర్రు నీకు?
ఫోన్ చెప్పుడేంది? రోజు నేనే చూస్తున్నా పిల్లాడు బంగులు ఎక్కుడు చూసుడు, ఏంది ఆ కథ ఏంది?
అరే గణేష్ ఒకసారి ఇట్రా, కిందికి రా, ఇగో నీ గురించి గొడవ గొడవ అవుతుంది, ఇట్రా. ఇట్రా. కానీ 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 గట్టిగా.
ఆ, పిల్లాడు గిట్ల ఎందుకు చేస్తుండు? భయం చెప్పావు మరి మీ కొడుకు అని దాచుకుంటున్నావా ఎట్లా?
గట్లేంది, నేను దాచుకుంటలేనే, అట్లా చేస్తాడని నాకు తెలియదు మరి.
ఎందుకు తెలియదు? చూస్తలేవా నువ్వు రోజు?
ఇప్పుడు అత్తుండు కదా మరి, అదే మాట అన్ని అడుగుదాం. మరి నువ్వు గిట్లా పడుతీవి, నాకు
ఏం అడుగుడో ఏమో.
నువ్వు భలే ఉన్నావు అంటే కాదు, ఎప్పుడు లేని విధంగా వచ్చి గిట్ల గిట్ల అంటున్నా ఓళ్ళు ఊగుకుంటా చెప్పు.
దడుకోనబట్టే పాలు.
అట్లా లేనిది అంటామా?
అది ఎన్ని రోజులు ఏమైనా ఉందా అంది?
కాదు, లేనిది అంటామా?
కాదు, విచిత్రంగా కోడళ్ళు వచ్చినాక వీళ్ళందరి ముందర ఇట్లా మాట్లాడితే ఎట్లుంటది?
లేనిదే ఓలన్నా కాదు, లేనిది లేనిది మాట్లాడద్దండి.
మా అత్తమ్మని పిలుచుకొని మాట్లాడాలి కానీ ఎట్లుంటే.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
లేనిది కాదు, లేనిది ఎందుకు మాట్లాడతాము? ఉన్నది మాట్లాడతాము.
మరి నీకోళ్ళు చెప్పిర్రు, నీకోళ్ళు చెప్పిర్రు?
చెప్పుడేంది? నేనే చూస్తున్నా కదా రోజు.
వచ్చిండు అడుగు, ఇక వచ్చిండు అడుగు.
ఏమే
ఆ? బంగులు ఎక్కి ఎందుకు చూస్తున్నావు రోజు నువ్వు?
ఓలనా ఓలని
ఓలని ఆడకట్టాలందరూ చూస్తున్నావు, ఎందుకు చూస్తున్నావు?
ఆడగొట్టుకోలే ఆడగట్టుకోవాలంటే అందరినీ చూస్తారు, అందరు కనబడితే అందరు చూస్తారు.
ఎందుకు చూస్తావు? నువ్వు కిందికి వచ్చి చదువుకోవాలి, చదువుకుండు. ఎందుకు చూస్తావు?
ఎందుకు చూస్తావు?
ఎందుకు చూస్తావు చెప్పు.
ఏందమ్మా ఎందుకంటే
కాదు మరి అంటే అదే మాట అంటుంది, మీ కొడుకు బగ్గ చూస్తుండు ఆడోళ్ళని తోకన బోంగా రాంగా.
ఆడోళ్ళని కనబడితే కూడా ఇక
కనబడితే చూసుడు కాదురా, బంగ్లా మీద ఉండి ఊక అందరినీ చూస్తున్నావాట, ఏం పనికి?
బంగ్లా మీదకి చదువుకునే అనుకోతున్నా.
చదువుకుంటానికి వస్తే ఇంట్లో చదువుకోవాలి కదా, మీద ఉండి చదువుకోవాలి, కూర్చొని చదువుకోవాలా?
అంటే మా ఇల్లు మా ఇంట్లో మా ఇంటి మీద మేము కూడా.
మీ ఇంటి కాదు, చదువుకోరు, కాలు కింద కూర్చొని చదువుకో. నిల్చొని ఎందుకు తొవ్వలు పట్టుకొని చూసుకుంటావు?
ఎక్కడ పీస్ఫుల్ ఉంటే అక్కడే చదువుకుంటారు.
అంటే నిలబడి చదువుతావా?
అవును.
అట్లా చూసుకుంటూ చదువుతావా? అయ్యా అట్లా చూసుకుంటూ చదివినట్టు కొడతలేవుగా నువ్వు.
అయ్యో చెప్పమ్మా.
ఏం చెప్పుడు?
నీకు ఇసుంటి ఇసుంటి గుణం నీకు ఎట్లా వచ్చిందిరా మరి?
అగ్గు ఇసుంటుకున్నా
అరే ఆంటీ ఒకటే కాదురా, పది మంది చెప్తున్నా ఆంటీకి.
పది మంది చెప్పిర్రు, కొడతాను కూడా అంటారు నిన్ను.
అగో పది మంది కలిసి ఇంకా నేను కొడదామని ప్లాన్ వేసిరంట.
కొడతా అని నిన్ను అందరు కలిసి ఆడకట్టోళ్ళందరూ ఇట్లా గణేష్ చూస్తున్నాడు, మరి ఏం సంగతి అంటే నేను చూసి ఏమన్నా అంటే నేను వాళ్ళ అమ్మకి చెప్తా తీయు, ఎందుకు లొల్లి మనకు కొట్టుడు అదే దాన్ని వచ్చి ఇప్పుడు మీ అమ్మని బదిస్తున్నా.
నేనైతే ఓళ్ళని చూస్తలే.
మరి ఏంది నీ సంగతి ఏంది మరి ఎట్లా?
కాదు ఈ గుణం ఎట్లా వచ్చింది? అన్నల గుణం ఎట్లుంది, నీ గుణం ఎట్లుంది, ఈ గుణం నీకు ఎట్లా వచ్చిందిరా?
నాకు ఇంకేమైందమ్మా, నేను ఓళ్ళని చూస్తలే అని చెప్తున్నా.
వీళ్ళిద్దరు ఉన్నారు ఇప్పుడు, అన్న రంజిత్ అన్న ఉన్నాడు, మన శివాజీ ఉన్నాడు, వాళ్ళు వాళ్ళు చూస్తారు అట్లా
నీ నీ బంగ్లా మీద నేను బంగ్లా మీద పోతే చదువుకున్నాను పోతున్నా. ఇక అటు ఇటు ఎట్లయినా చూస్తాం, టెర్రస్ ఎక్కితే అంతా చూడమా?
అంటే నువ్వు చూడండి నిందలెత్తుతుర్రా?
అరే కాదు, చదివేటోనికి టెర్రస్ ఎక్కు ఎందుకు చూస్తున్నావు నువ్వు?
అగో జనం ఉన్నాక కూడా ఇక మీద
చదివేటోని చక్కగా చదువుకోవాలా. జనం కాదురా, అసుంటోని జనం చూసేటోనివి ఎప్పుడన్నా ఒకసారి పోకుండా చూసుకుంటూ రావాలా. చదువుతా అని చెప్పి పేరు చెప్పి నువ్వు ఎక్కి అంత రౌండ్లు వేసుకుంటుంటే వాళ్ళు అందరూ ఏమనుకుంటారా?
అన్న పోయే చదువుకునేదానికి ఓళ్ళని చూసినంటే ఇట్లా చూ ఇట్లా చూస్తారు, అటు ఇటు చూస్తారు, ఊకి ఇట్నే చూస్తారు ఒక్కొక్కళ్ళని.
చదువుకునడానికి అని మేము అనుకుంటలేము. నువ్వు బుక్కు పట్టుకుని చదువుతావు కదా. కాదు, నువ్వు బుక్కు పట్టుకుని చదువుతావు కదా.
కాదురా, అంటే అయితే ఏ రోజు ఆబద్ధాలు ఆడలే. మరి చూస్తుండని చూస్తుండని అంటుందంటే నువ్వు నిజంగా చూస్తేనే చూసిండని అంటది.
అదే మరి ఎందుకు ఇట్లా అంటుందో తెలుస్తలేదు నాకు.
అట్టెట్టిగా చూసిరా నిందలు ఎత్తుతారా మనుషులు?
ఎత్తుతానా మరి? నాకు ఏం కారం నీకు నువ్వు రో అగా రోజు
నేను ఎప్పుడు చూసినా అంటే కరెక్ట్ చెప్పు మా వాళ్ళకి.
ఏమైందా?
చూస్తున్నావు, రోజు చూస్తున్నావు, మేము రోజు చూస్తున్నావు, రోజు
ఆ?
ఇగో
అంటున్నావు.
నేను బంగ్లా నేను బంగ్లా బంగ్లా ఎక్కి వాళ్ళని ఆడవాళ్ళని చూస్తున్నా అంటే ఆంటీ చెప్తే
ఏమైంది?
చిన్న కొడుకు ఘనకార్యం
చెప్తుంది.
ఏమైంది చెల్లె?
చూసినావా
ఆ, ఇగో వీళ్ళిద్దరు పిల్లలు మంచోళ్ళు. ఈ అన్న రోజు బంగ్లా ఎక్కుతున్నాడు, పిల్లలను చూస్తున్నాడు, వాడకట్ట అందరు చూస్తున్నారు, అందరు ఇసరించుకుంటారు, కొడతామంటారు. మరి ఏం సంగతి ఏం కదా, నేను వాళ్ళ అమ్మకి చెప్పి అడగత్తా అని వచ్చిన. ఇప్పుడు
ఆ రోజు కాలేజ్ పోతుండు కదా, కాలేజ్ పోకుండా
కాలేజ్ మాకు రోజు కనబడుతుంది కదా బంగ్లా మీద.
అవురా, ఏం చేస్తున్నారు?
ఏమో మరి వాళ్ళకే తెలుసు.
బంగ్లా మీద కనబడుతున్నా
బంగ్లా ఎక్కుతున్నా అంత
నేను చూస్తేనే కదా అనేది. నేనైతే
కాదమ్మా, ఈడైతే స్కూల్ పోతుండు, కాలేజ్ పోతుండు, అత్తుండు, ఎగ్జామ్ రాసుకుంటా, మీద పోకుంటా ఎగ్జామ్ రాస్తున్నాడు.
ఎగ్జామ్ రాస్తున్నాను కరెక్ట్ కాదు. బుక్ పట్టుకొని కింద కూర్చొని చదువుకో. నువ్వు నిలుసోని మొత్తం తిరుగుడు చూసుడు, అదేం కారణం? నీదేం లెక్క?
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నా పేరు? ఏం చేస్తున్నారా?
ఏం చేస్తలే డాడీ. ఏం చేస్తున్నా నేనేం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు అంటున్నావు? రోజు బంగ్లాకి చూస్తలేవు, రోజు అందరినీ ఆడవాళ్ళని
అమ్మ నేను ఓళ్ళని చూస్తలే అమ్మ, అన్ని అబద్ధాలు చెప్తుంది, లొల్లి పెట్టేలానే చెప్తుంది.
అబద్ధాలు ఎందుకు చెప్తారా పిచ్చోళ్ళు అందరూ?
చెప్తా నేను చెప్పు. అబద్ధాలు నిన్ను నాకెందుకు? నువ్వు
ఎటు చేసి నన్ను కొట్టిద్దామని చూస్తుంది.
నిన్నెందుకు కొట్టియాలనుకుంటున్నా? నువ్వు చేసే పని మీ అమ్మలకి చెప్తున్నా, ఎందుకంటే కొడుకు ముందే జాగ్రత్త చెప్పుకుంటారని చెప్తున్నా నేను.
అమ్మ నేనేం చేస్తలే అమ్మ, నేను ఇట్లా నేర్తా నేను ఎప్పుడన్నా? మీకు తెలుసు కదా, ఏదో ఒకటి చెప్పురా మీకు.
అత్తమ్మ, ఇన్ని రోజులు అయితే నేను చెప్పలే కానీ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఒకటి చెప్తున్నా. రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు ఫోన్స్ మాట్లాడుకుంటూ కూర్చుంటాడు.
నేను ఫోన్ మాట్లాడతలే అమ్మా, అది కూడా గిట్లా అంటున్నాయింది మరి.
అయ్యో,
నేను ఒక అన్నని కాబట్టి నేను ఏమనలేను.
అమ్మ ఏం టార్చర్.
అమ్మ నేను ఫోన్ మాట్లాడతలే అమ్మా, ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, youtube పోయి సెర్చ్ చేసుకుంటే క్లాస్ వింటున్నా, దానికి ఫోన్ మాట్లాడుతున్నా అనమాట.
తిన్నావా, ఏం చేస్తున్నావు
అదంటే చదువుకున్న గురించి అనుకో, మరి బంగులెక్కి అందరు చూస్తురని అందరికి తెలిసిందే కదా.
నిన్నేమన్నా నిన్న ఎందుకు
నేను ఏమన్నా కాదు, రోజు ఎక్కి ఎందుకు చూస్తున్నావు అది ఒకటే కారణం.
అమ్మ నేను చూస్తలే అమ్మా.
నువ్వు చూడండి వచ్చి చెప్తానురా.
చెప్పిండు ఇక వదిన ఈ పిల్ల ఫోన్ చేస్తుంది, ఆ పిల్ల ఫోన్ చేస్తుంది అని అంటాడు. మళ్ళీ చూపియమంటే చూపియడు చూపియడు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అసలు నాకు అర్థమే కాదు అట్లా చేస్తాడు.
కానీ నీకు అమ్మాయి కావాలంటే చెప్పు, పెళ్లి చేస్తా. కానీ ఇసుంటి నాకు దిగినావు అనుకో నమ్ము కూడా నాకు నచ్చది.
నా గురించి తెలిసే, నా గురించి తెలుసదే చెప్పిన మాట నువ్వు నా మీద పెడుతున్నావు.
చెప్పిందా? తెలిసే చెప్తున్నా నీకు. అమ్మ నీకు ఎవరు చెప్పారో వాళ్ళని తీసుకురా పో నాకు.
నాకు నాకు చెప్పిండ్రు, నేను చెప్తున్నా అంతే.
పో మరి నువ్వే తీసుకురా. కాదు ఓళ్ళు చెప్పారు తీసుకురా మరి.
వాళ్ళని తీసుకొస్తా ఇప్పుడు లేరాళ్ళు.
కాదు కాదు మరి ఆలీల మాటలు పెట్టుకొని నువ్వు ఇంటి మీకు వచ్చి గొడవ పెట్టు పద్ధతి కాదండి.
సార్ తీసుకొచ్చి చెప్పు ఏమన్నమ్మా మరి.
గొడవ అంటే చెప్తున్నా, లేకుంటే ఆయన దొరకబట్టి కొడతారు.
కొడుతున్నట్టు నువ్వు ఇంటికి వచ్చి గింత కట్టుకుని ఎట్లుంటుంది చెప్పు.
కొడితే కొట్టండి, కొడితే కొట్టండి.
కాదు మరి ఆరా కొడితే మన ఇల్లు ఉంటుందా?
చెప్పినాకనే వేయరు ఏమైనా కానీ.
ఎట్లా కొడతారమ్మా?
మన పిల్లగాన్ని పది మందిలో ఒక దెబ్బిస్తే మనం మనం బతికేందుకురా?
ఎట్లా ఎట్లా కొడతారమ్మా?
ఎట్లా కొడతారు? నేను తప్పేంది? ఎట్లా కొడతారమ్మా?
అది ఏం చెప్తుందంటే వాళ్ళకు లతక్క మంచిది కాబట్టి పిల్లాన్ని రేపు కూడా కొడితే తిడితే మా మీద అక్క పోతుందో ఏమో అని ఇంటికి వచ్చి చెప్తుంది. కొట్టని తిట్టనంటే ఎట్లుంటది?
ఎట్లా కొడతారు? నేను తప్పేంది అమ్మా?
మరి నువ్వు ఎందుకు నేర్చుకున్నావు అసలు? గుణం నీకు ఎట్లా వచ్చింది?
నాకు ఆ గుణం లేదు, నేను నన్ను ఎట్లా కొడతారు ఆయన తప్పేంది?
ఈడైతే
అంటే నువ్వు మాత్రం ఇక్కడ నిందలు పెట్టకు, మా లొల్లులు పెట్టియాలి, మంచిగా ఉండదు చెప్తున్నా.
నేను ఎందుకు లొల్లిలు పెట్టిస్తా? ఉన్న మాట చెప్తున్నా. ఇయ్యాలంటే ఓనంటావు, రేపు ఎక్కుతావు, రేపు తిరుగుతావు.
మరి నా ఇష్టం, నా ఇల్లు నా ఇష్టం, తిరుక్కుంటా ఏమన్నా చేసుకుంటా, వాళ్ళు నచ్చినప్పుడు చూసుకుంటా పో.
అట్లా చూసుకుంటుంటావు నువ్వు. అక్కడికి రానే రావా?
ఎవరు అత్త ఏం చేస్తారు?
అక్కడికి రానే రావా నువ్వు? ఇక అత్తి కొడతారు ఇట్లనే చూస్తారు.
నేను తప్పేం ఏం చేస్తారు
నీకు చెప్తున్నా మంచి మాట కోతి బుద్ధి చెప్పుకోమని మీ అమ్మకి మీ నాన్నకి
అది
అమ్మా?
చెప్పుకోవడానికి వచ్చినాం.
చెప్పన్నా, అది అందరి గురించి మంచిగా ఆలోచించేది. కొడుకాసు ఉంటోడు అని కాదు, కొడుకాసు ఉంటోడు అయ్యో పుసుకున్న దెబ్బ పడితే ఎట్లా అని వాళ్ళ ఇంటి ఇలువ ఏడబోతుందని అది కాపాడుతుంది, మన ఇలువ
తెలుసా అమ్మా నాకు, ఇన్ని రోజులు చూస్తలేనా ఆమెని?
నీ మర్యాద కాపాడుతున్నా, ఎందుకంటే మీ అమ్మకి చెప్తే మీ అమ్మ బుద్ధి చెప్పి మళ్ళీ ఇసుంటి పని చేయకుండా చేస్తుందని ముందు జాగ్రత్త పడి చెప్తాను.
కాపాడుతుంది అది. అట్లా చెప్పిన వాళ్ళే గొప్పలు.
ఈ గుణం మన ఇంట్లో ఉన్నారా?
డాడీ లేదు డాడీ, నేనేం చేయలేను.
మరి నీకు ఎట్లా వచ్చిందిరా ఈ గుణం నీకు?
అది వట్టి చెప్తుంది అవన్నీ. అంటే నువ్వు ఇక్కడ పో, నువ్వు ఇక్కడ వెళ్ళిపో,
వట్టి ఎందుకు చెప్తా నేను? వట్టి ఎందుకు చెప్తా?
అగో
ఫస్ట్ ఇక్కడ వెళ్ళిపో నువ్వు.
నీకేమన్నా బుద్ధి ఉందా?
చెప్పిన వాళ్ళని పొమ్మంటారా వాళ్ళన్నా?
తెలిసిన మాట్లాడుతున్నావు
తప్పు చేసి చూసి వచ్చి చెప్పింది,
అది అంత వట్టిదే మరి చెప్పేది.
పెద్దోళ్ళకి అట్లనే మర్యాద పెడతారా?
చెప్పినప్పుడు పొమ్మంటారా?
కానీ
కాదురా. నిన్ను ఉత్తగా నేను ఎందుకంటా చెప్పు? నిన్ను ఎందుకంట నేను?
అదే నిన్ను నేను నిన్ను ఏమనలేను
నీ గుణం మంచిది అనుకున్న ఎన్ని రోజులు నువ్వు గిసుంటాను నాకు తెలియదంత. గీ గుణం ఉంటుంది నీ దగ్గర. ఏం పిల్లలు ఏం పిస పిస మాట్లాడుతున్నావు?
కాదు, ఈ వచ్చి బుద్ధి మాట
అంటే నువ్వు ఇక్కడికి వచ్చి మంచి మాట్లాడు.
ఏం మాట్లాడాలా?
పిస పిసాని వాళ్ళు అంటున్నావు నువ్వు, పిస పిసాని వాళ్ళు అంటున్నావు.
ఏం మంచిగా మాట్లాడాలా?
అరే అంటారా బాయ్,
చెప్పుతే నువ్వే మాట్లాడుతున్నావు.
నేను ఏం చేయండి ఎట్లా అంటది?
బరాబర్ అంటారు. మరి నీ రియాక్షన్ ఏముంది?
నేనేం చేయండి ఎట్లా అంటది?
ఏం చేస్తున్నావు? బంగ్లా ఎక్కడ అవసరమా నీకు?
బంగ్లు ఎక్కుతా, నా ఇల్లు నా ఇష్టం.
నీళ్ళు నీ ఇట్టం రా. ఇరవై నాలుగు గంటలు బంగ్లా ఎక్కినావు సరే, చదువుకుంటున్నావు, చదువుకున్నావు కింద ఊకొని చదువుకోవాలా?
అవును,
మీకు ఇట్లా రౌండ్లు వేసుకుంటున్నావా?
నాకు ఆడ ఉంటేనే కొంచెం ఎక్కుతుంది నెత్తికి, అందుకే ఆడ పోయి ఆడుకుంటున్నా.
మరి రౌండ్లు ఎత్తే ఎక్కుతుందా నీకు?
అవును ఎక్కుతుంది. అయ్యో అమ్మ ఇక్కడ చక్కగా పోమని లొల్లి పె
కాదు, మాట కాదురా.
పోరా, ఎట్లా పోతావు?
మనకి మనకు లొల్లి పెట్టిస్తే అవసరం లేదు.
ఇప్పుడు కాదు, బంగులు ఎక్కి రౌండ్ వేసుకుంటూ ఉంటే ఊరంతా ఒకటే అవుతారు. ఊరంతా ఒకటే బగ్గ బిల్డప్ చేస్తుండు, మమ్మల్ని చూస్తుండు. బాత్రూంలో తానాలో బీనాలో చేసిన వాళ్ళు ఉంటారు, మంచిగా ఉంటారు, చెడ్డగా ఉంటారు. నువ్వు బంగులో మీకు రౌండ్ వేసుకుంటూ తిరిగితే ఆ గూడెం అంతా వచ్చి నిన్ను కొడతారు. అట్లా కొడితే మంచిగా ఉంటుందా?
అలా వచ్చినప్పుడు చూసుకుందాం అమ్మ. నేనేం తప్పు చేస్తలే, నాయ నాకు తెలుసు, నాయ నాకు తెలుసు నేనేం తప్పు చేస్తలే.
ఇట్లా చెప్తే మంచిగా ఉంటుందా?
అలా వచ్చినప్పుడు చూసుకుందాం సరేనా?
అలా వచ్చేదాకా చూసుకుంటే అవసరం వారా?
ఏం చూసుకుంటావు?
మరి నేనేం తప్పు చేస్తలే కదా, వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదురా. అన్న వదిన ఇగో గిసలు సంగతి ఇట్లా చేస్తుండు మీ కొడుకు, బుద్ధి మంచిగా చెప్పుకోరి, పది మందిలో ఇదో పోతే మంచిగా ఉండదు, ఇప్పటికీ పరువాల కుటుంబం మీది వచ్చి చెప్తుంది. ఆచరణ బెదిరియబట్టి పో ఆంటీ పో పో ఆంటీ అనబట్టి అవురా?
మరి ఆమె చెప్పేటి ఎట్లున్నాయమ్మా
ఏం
కాదు, నీ తప్పు
డాడీ?
చెప్తున్నాను
ఉంటే మంచిగా చెప్తావు, అట్లా కాదమ్మా ఇట్లా అని చెప్పి బెదిరిస్తున్నావు అంటే ఎక్కడ బయట పడుతుందో అని చెప్పి బెదిరిస్తున్నావు కావచ్చు ఆంటీకి
నేను ఫస్ట్ చెప్పినాగా, నాకు ఫస్ట్ చెప్పినాగా నేను
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
కదా మామయ్య?
వదినా నువ్వు ఇంకా చెప్పకు రేసు.
రెస్ట్ కాదు చెప్తున్నా, ఇప్పుడు ఏదైనా తప్పు ఉంటే తప్పు లేకపోయింది అనుకో వాళ్ళు చెప్పాలి ఇట్లా అని ఇట్లా అని చెప్పి.
కాదు
బెదిరిస్తున్నావు అంటే నీ తప్పు బయట పడుతుంది భయపడుతున్నావు.
కాదు, ఓళ్ళు బుద్ధి చెప్తే వాళ్ళ మీదకి మర్రబడబడుతుంది.
అమ్మ నేను ఏం తప్పేయలే కాబట్టి భయపడతలే అమ్మా.
తప్పు ఏంది అంటే వచ్చి మాట్లాడుతుందా రా?
కాదు, నీవే నాకు నిందలు ఎత్తడానికి నువ్వేనా నాకు బాగున్నావా?
అదే నీకేం పగలేను, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావా ఆలోచిస్తున్నా నేను.
మరి ఎందుకు ఇట్లా నువ్వు ఎందుకు చెప్తున్నావా అని అంటున్నా. ముందు ముందుకు జాగ్రత్తలు చెప్తున్నా. ఇవ్వాలంటే పోనీ అయ్యో అందరూ ఇప్పుడు ఆట వస్తావు, దారి తప్పితావు తప్పత్తావు, వాళ్ళన్న కొడితే ఎంత ఇకారం చెప్పు?
నువ్వు ఇరు
అమ్మకి ఇల్వ నాన్నకి ఇల్వ పోతుంది, ఎందుకురా ప్రయత్నం ఎందుకు చేస్తావు?
వీళ్ళు చెప్పేది ఎట్లుందంటే నీ బంగ్లా మీద పోవద్దు, ఇట్లా ఏం తిరగద్దు, ఏం చేయొద్దు, ఎవరిని చూడద్దు అన్నట్టుంది. అది
చూడద్దు, కిందికి ముఖం చేసుకొని పోవాలా?
మొగన్నమ్మ నేను కిందికి ఎట్లా మొగం చేసుకుంటానే?
ఏంది ఎవరు అడిగిర్రు?
మరి అట్లా చూస్తే మంచిగా ఉంటుందా? ఇగో ఈడు బగ్గ రెచ్చిపోతుండు కదా, ఈయన గుద్దని అందరు కూడా గుత్తని నీకు సిగ్గు మనం వస్తుంది.
అమ్మా జ్వరం అన్న కాడ పది మంది చూస్తారమ్మా. సరే అందరు వచ్చినప్పుడు చూసుకుంటా.
వాళ్ళతో దెబ్బలు తిన్న వాళ్ళే మా ఇంట్లో అడుగు పెట్టకు, మా ఇల్లు పోతుంది, నీతో మా మా ఇల్లు పోతుంది.
సరే సరే అందరు వచ్చినప్పుడు అప్పుడు చూసుకుంటా.
అట్లనా? అంటే కొట్టేదాకా చూస్తున్నావా?
గని
అమ్మా నేనేం తప్పు చేస్తలేను ఆంటీ. నేను వాళ్ళకి బంగ్లా మీద తిరుగుతున్నా అందరిని చూస్తున్నా అంటున్నావు కదా, నేను వాళ్ళకి ముద్దు ఇస్తున్నానా లేకపోతే ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నానా, ఏమైనా లెటర్ రాసి
ఏమో ఇస్తున్నావు కావచ్చు, అందుకోసం వాళ్ళు అంటుర్రు అట్లా.
అగో నేనేం ఇత్తలేనమ్మా.
చూసిన వాళ్ళు అయితే చెప్తుర్రు. నేను చూసినప్పుడు అయితే నువ్వు కూడా బంగ్లాలో తిరుగుతున్నావు కాబట్టి నాకు కూడా డౌట్ వచ్చింది.
సరే ఓళ్ళు వస్తారో చూసినా కదా, ఫ్లయింగ్ కిస్ ఫ్లయింగ్ కిస్ ఇచ్చినా కదా, ఓళ్ళు వస్తారు రాని అప్పుడే చూసుకుందాం. అమ్మా నేనేం తప్పు చేస్తలేను, నమ్మురు కొంచెం.
ఏంద్రా ఏ ఆగో,
ఏయ్
ఏ పోరానా,
అరే
ఆవురా ఆవు, నువ్వు
ఏ నిందలెత్తుతుందాన్ని,
రారా ఇట్రా.
నిందలెత్తుడు కాదు, నువ్వు ఇట్రా.
నిందలు ఏం పనికి ఎత్తున్నావు?
నిందలెత్తుతుందంటే ఏమన్నా
నిందలు ఎందుకు ఎత్తున్నావు?
నేనేం తప్పు చేస్తలేను, ఎందుకు నిందలు ఎత్తుతున్నా మీరు?
అవసరమా మరి బంగ్లా ఎక్కుడు?
ఎక్కుతా, నా ఇష్టం, నా నా ఇల్లు నా ఇష్టం. ఇరవై నాలుగు గంటలు బంగ్లా మీద ఉంటా. ఇప్పుడు వాళ్ళకేంది
ఎందుకుంటావురా?
ఉంటా,
ఉండురా, నువ్వు చదువుకోరా, ఎందుకు
నిందలు
చదువుకుంటా
తిరుగుకుంటా మా ఇంట్లో?
పెడుతురా?
తిరుగుతా అందరిని చూస్తా, వచ్చినప్పుడు చూసుకుంటా. పా అంటే పోయిలు
కాదు, నిందలు పెడుతుర్రు, అందరు నిందలు పెడుతుర్రు. పిల్లాడు గిసుంటాడు అంటే మానవ ఇజ్జత పోతుందిరా.
నువ్వు అట్లా మాట్లాడకమ్మా, ఇక్కడ నీ కొడుకుని డాడీ కొడుకుని అట్లా చేస్తోని కాదు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
అంటే పోయిలు వచ్చినప్పుడు వాళ్ళు నచ్చినప్పుడు చూసుకుంటా పో.
అంటే అంటే అటు చెప్తుందా?
అటునే చెప్తుంది పో.
నేనెందుకు అట్లా చెప్తా? నీ మీద నాకేమైనా కుల్లా?
ఆనే ఈయనకి మంచి మర్యాదతో చెప్తున్నావు కదా, ఈయనకి బుద్ధి వస్తలేదు. ఒక ఐదారు ఊరిని ఇంటికి తోలి
అత్తలేదు.
అంతే ఇక తోలెత్తా. ఈ కంచెలు అంటే పోనీ
ఏం
తోలేస్తేనే అప్పుడే చూసుకుంటాడు
అని
చేసిండో ప్రూఫ్స్తో సహా తెమ్మను,
ఇక.
కాదు, ఈ కంచెలు అంటే పోనీ మన మనిషి కదా, అయ్యో ఒక మాట చెప్పుదామని వచ్చిన.
అప్పుడు రమ్మను. నేను
ఇక రేపు కూడా అట్లనే చేస్తే మీరే అందుకోరని
నన్ను నేను తప్పులేని ఓడి కొడతారో నా మీద చేతి ఎత్తారో అది వచ్చి చూసుకుంటాను. నేను ఇంటికి వచ్చినప్పుడు పెద్ద మాట్లాడుతాను.
గని గనే
ఇంటికి వచ్చి
గని
చెప్తున్నా నువ్వు అవరా
ఏ ఇంటికి వచ్చి పెద్ద మాట్లాడుతున్నారు.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రారా, నువ్వు ఇట్రా, ఇట్రా ఇట్రా. కానీ
గని ఇంకా రా, ఎందుకు అట్లా యాటిట్యూడ్ చూపించుకుంటా పోతున్నావు?
ఎందుకంటే నువ్వు మా ఇంటికి వచ్చి గిట్ల లొల్లి పెడుతున్నావు కాదు,
లొల్లి పెడుతున్నావంటే ఉన్నది జరిగింది చెప్తున్నా,
రారా నువ్వు ఇట్రా.
కానీ ఇట్రా.
ఉన్న జరిగింది చెప్తున్నావు.
ఉన్నది జరిగింది చెప్తున్నా, నేను లేదు ఎందుకు పుట్టిస్తా?
గట్ల కాదురా, కానీ నువ్వు అంటుంది నిజమే. నువ్వు నువ్వు నీళ్ళు నువ్వు తిరుగుతావు కరెక్టేరా, కానీ ఇప్పుడు నీళ్ళు నువ్వు తిరుగుతావు కరెక్టే, కానీ వీళ్ళందరూ ఏమనుకుంటారు, పెళ్లి కాని పిల్లగాడు, పెళ్ళైన పిల్లగాడు అయితే వాళ్ళ ఇల్లు మీద తిరుగుతుండే ఏదో అని చెప్పి అనుకుంటుండే.
నా తిరుగుతా
కానీ పెళ్లి కాని పిల్లగాడు పిల్లగాడు తిరిగితే అందరూ ఏమనుకుంటారు?
అన్న నేను ఏం చేస్తలేను రా, ఎట్లా చేస్తారు చెప్పు, నేను చేస్తలే.
నువ్వేం చేస్తున్నావు కాబట్టి మాకు తెలుసు కాబట్టి నువ్వే ప్రాణం చేసినా కథం అయిపోయా.
మంచిగా అయింది.
ఇప్పుడు చదివిందంతా బాయ్, ఇరవై నిమిషాలు వేస్ట్ అయింది.
అయ్యా
మొత్తం మా ఇంట్లోకి వెళ్ళి చదివిందంతా బాయ్.
గణేష్ మంచోడు, గణేష్ గురించి నాకు తెలిసిన విషయమేనే, కానీ నేను ప్రాంక్ తీయాలని ఆ మాట అన్నా, ఏమనుకోకు, టెన్షన్ తీసుకో.
మా ముగ్గురు కొడుకులకు అసలు గుణం లేదు. తిరిగినా ఎటు పోయినా ఎటు వచ్చినా కానీ నేను సంతోషంగా ఉంటా, కానీ నాకు నాకు ఇంత డౌట్ రాదు మా కొడుకుల మీద, తెలిసిందా?
ఇగో హలో
మంచోళ్ళే ముగ్గురు, ముగ్గురు మీరు మంచోళ్ళు, చాలా మంచోళ్ళు, మీరేవాళ్ళు అనలేరు, అనిపించుకోలేరు.
నువ్వు ఎత్తుకోవద్దమ్మా.
ఇప్పుడు గణేష్ నన్ను అట్టిగానా నిజమా?
ఏ అట్టినే గణేష్ నువ్వేం ఫీల్ కాకు, అట్టినన్నం సరే ఏమనుకోకు.
సరే సరే, ప్రాంక్ అంటే
ఇగో గని ప్రతి వీడియోలో నీ కామెంట్ వస్తుంది. నేను డిస్టర్బ్ చేయాలని కాదు, నేను మైండ్ ఖరాబ్ చేయాలని కాదు, ప్రతి వీడియోలో నీ కామెంట్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఏదో మనం నమ్మినప్పుడు మనల్ని ఒక ఆదరించినప్పుడు వాళ్ళకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని చెప్పి ఇచ్చిన కంటే.
కానీ ఈ టైంలో ఇచ్చిన పద్ధతి కాదు.
ఇదే.
సరే సరే సారీ రా. ఆంటీ మాత్రం ఏమో అనుకున్నా కానీ ఇరగ తీసిందండి. నిజంగా మంచిగా చేసినావు, thank you thank you very much. And మీద ఎలాంటి ప్రాంక్ చేస్తే అదిరిపోతా అని చెప్పి అనుకున్నాను, అలాంటి ప్రాంకే నువ్వు అందించినావు. అందరు మంచిగా మాట్లాడారు, అందరు సూపర్ హిట్ చేసిర్రు. కానీ వాందే కొద్దిగా ఒక ఇరవై నిమిషాలు డిలే చేసినాం స్టడీకి, అది కూడా మాకు కొద్దిగా ఫీలింగే ఉంది.
చదువు.
అది అంటే ఆ మాట అనేసరికి నాకు బాధ అనిపిస్తుంది. ఇది నార్మల్ తీసుకుంటాడేమో అనుకున్నా కానీ ఆ మాట అనేసరికి బాధ అనిపిస్తుంది. ఇక ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye bye చెప్పండి,
బాయ్ చెప్పు. లైక్ చేయరు చేయరు.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలా వీడియోలు బగ్గ రావాలా.
సబ్స్క్రైబ్ అను.
సక్సెస్ నాకు రాను రాదు, సక్సెస్ అనరాదు.
సరే సరే.